డిఫరెంట్ ఇన్నోవేటివ్ అప్రోచ్ తోటి ఒక కార్యక్రమాన్ని మనం ప్లాన్ చేస్తున్నాము. ముఖ్యంగా ఏంటంటే ఎడ్యు education is a fundamental right. అయితే హీరింగ్ ఇంపైర్డ్ పిల్లలకు న్యూ టెక్నాలజీ అంటే social what is I T information technology base చేసుకొని మనం గత త్రీ ఇయర్స్ నుంచి ఈ ప్రోగ్రామ్ కంటిన్యూ అవుతుంది. అయితే ముఖ్యంగా సైన్సు, మ్యాథ్స్ సంబంధించిన అంశాల్లో వీరికి మళ్ళీ మళ్ళీ అంటే పునశ్చరణ అంటారు తెలుగులో, అభ్యాసం చేసుకునేటానికి స్పెషల్గా eSignMeta company వాళ్ళు ఈ లా ఈ సబ్జెక్టుని ట్రాన్స్లేట్ చేసి వాటిని ట్యాబ్ లాగా, స్పెషల్గా ట్యాబ్ లాగా అందించడం జరుగుతుంది. అయితే ప్రతి సంవత్సరము డిఫరెంట్ ఆర్గనైజేషన్స్ మన వికలాంగుల నెట్వర్క్ ఎన్పిడిఓతో కలిసి డిస్ట్రిబ్యూషన్ ప్రోగ్రామ్ పెట్టాం. ఈసారి స్పెషల్గా ఆ, మదనాచారి సూర్యాపేట డెఫ్ స్కూలు, ఆ తర్వాత మన మల్లెపల్లి మల్లెపల్లి డెఫ్ స్కూలు, ఈ రెండు స్కూల్లో యాడ్ కావటం జరిగింది. అయితే దీన్ని పెద్ద ఎత్తున విస్తృతంగా తీసుకుపోయే క్రమంలో మరి చాలా అంటే డిఫరెంట్ కార్పొరేట్స్ వాళ్ళతో కూడా ఆర్గనైజేషన్ తరఫున మాట్లాడడం జరుగుతుంది. అయితే మన మధ్య శ్రీమతి శైలజ గారు వికలాంగుల కమిషనరు, అంటే వికలాంగుల హక్కులకు సంబంధించిన విద్య, వైద్య, ఆరోగ్యము, సామాజిక సంరక్షణ, ఏదైనా ఎనీ ఇష్యూ రైట్స్ మీద ఆమె ఈరోజు స్టేట్ లెవెల్ కమిషనరు. ఇంకోటి మనందరం కూడా క్లాప్స్ కొట్టాలి, ఒక ఉన్నతమైన అధికారి. ఎందుకంటే మన భారతదేశంలోనే ఒక డిపార్ట్మెంట్ హెడ్ మూడు రాష్ట్రపతి అవార్డులు తీసుకున్న వ్యక్తి లేరు. అందుకే మనందరం కూడా ఒక అధికారిగా, తెలంగాణ అధికారిగా గుర్తించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మన మధ్య రాపోలు భాస్కర్ గారు హైకోర్టు సీనియర్ అడ్వకేటు. అసలు టైం ఉండదు, శనివారం ఆదివారం అయితే జాతర ఉంటుంది. మిగతా వర్కింగ్ డేస్లో తొమ్మిదిన్నరకే పది గంటలకే కోర్టుకు వెళ్ళిపోవడం, నైట్ సిక్స్కి వస్తే మళ్ళీ నైట్ లెవెన్ దాకా. కానీ మన ప్రోగ్రామ్ అంటే పాప అన్ని కేసులు డేట్లు అన్ని కింది మీదికి చేసుకొని వాళ్ళ అసిస్టెంట్స్ చెప్పుకొని మన మధ్య ఈ సమయం కేటాయించడం రావటం జరిగింది. అదేవిధంగా మన మధ్య డాక్టర్ విజయభాస్కర్ గారు దాదాపు ఒక ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మనకు అనుబంధం. ఏ వికలాంగుని కలిసినా ముందు అతని వికలత్వాన్ని పోగొట్టాలని, ఎవరికైనా సర్జరీ చేసి సెట్ చేయాలనే ప్రయత్నంలో చాలా ఆ, గొప్ప డాక్టర్ ఆయన. చాలా మితంగా, అంటే చాలా సున్నితంగా, చాలా సైలెంట్గా డాక్టర్ వృత్తిలో మరి వికలాంగులకు అనుబంధంగా ఉన్న వ్యక్తి. ఆ, చాలా అంటే వెరీ హ్యాపీ, ఎందుకంటే మన మధ్య ఒక మంచి మనసున్న వ్యక్తులు. అదేవిధంగా ఈసారి ఈసారి గ్రాస్ రూట్లో ఉన్న వ్యక్తులను కూడా మనం ఆర్గనైజేషన్ కూడా ఇన్వాల్వ్ చేసుకోవటం జరిగింది. అది ఇది ముఖ్యమైన అంశం. ఎందుకంటే మనకు ఇంకా మధ్యాహ్నం తర్వాత కూడా వేరే కార్యక్రమం ఉంది కాబట్టి ఈరోజు ఓన్లీ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం ఈ ఈ కార్యక్రమం పెట్టుకుందాం. ముందుగా ఆ, ఆ, ప్రారంభ ఉపన్యాసంగా మన ఆ, రమేష్ గారు, మన మధ్య రమేష్ గారు ఉన్నారు. ఎడ్యుకేషన్ ఒకటి, చిల్డ్రన్స్ విత్ డిజేబిలిటీ మీద ఆయన దాదాపుగా నేషనల్ స్పెషలిస్టు. ఎందుకంటే ఒక్కొక్క ఒక్కొక్కరి ప్రొఫైల్ చూస్తుంటే చాలా గర్వంగా అనిపిస్తుంది. అంటే మనల్ని మనం గుర్తించుకునే క్రమంలో మనం ఎక్కడో తెలంగాణ ప్రభుత్వం వెనుకబడ్డది, తెలంగాణ రాజకీయ వ్యవస్థ కూడా వెనుకబడ్డది అనిపిస్తుంది. రమేష్ గారు అమెరికా ఇండియన్ ఫౌండేషన్లో ఆయన ఒక డివిజన్ హెడ్గా పనిచేస్తున్నారు. మన మధ్య ఆయన ఒక ఒక టూ మినిట్స్ మాట్లాడతారు.